హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో రైతులకు అలర్ట్ ఈ నెల 27 నుంచి మొదలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోనే రైతులకు ముఖ్య గమనిక, అక్టోబర్ 27 నుంచి ఏపీ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు ప్రక్రియను మొదలుపెట్టనుంది. ఈ విషయాన్ని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఇక 2025-26 ఖరీఫ్ సీజన్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రతినిధుల సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రైసు మిల్లర్లకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అందరినీ కలుపుకొని పోతున్నామన్నారు. ఇక వైసీపీ ప్రభుత్వం చేసిన 1674 కోట్ల బకాయిలు చెల్లించామని, రైసు మిల్లర్లకు చెల్లించాల్సిన 763 కోట్లు చెల్లించామని గుర్తు చేశారు. ఇక గత ఏడాది 34 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామన్న మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ ఏడాది 2025-26 ఖరీఫ్ సీజన్లో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. మరోవైపు వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్మకాలకు రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం కల్పిస్తున్నామన్నారు. వాట్సాప్లో హాయ్ అని పంపగానే కొనుగోలు ప్రక్రియ ప్రారంభమవుతుందని, రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల నుంచి 48 గంటల్లోనే వారి ఖాతాల్లో ప్రభుత్వం నగదు జమ చేస్తుందని గుర్తు చేశారు. ఇక రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టడంలో రైసు మిల్లర్లు ప్రభుత్వానికి తోడుగా నిలవాలని కోరారు.